పశ్చిమాసియాలో మళ్లీ యుద్ధ మేఘాలు కమ్మేశాయి. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంతో అక్కడి పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. మంగళవారం రాత్రి రెండు వందలకు పైగా క్షిపణులతో ఇరాన్ ఇజ్రాయెల్పై దాడికి తెగబడగా అమెరికా సాయంతో ఇజ్రాయెల్ వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంది. ఇరాన్ దాడుల కారణంగా దాదాపు కోటి మంది షెల్టర్లలో తలదాచుకున్నారని ఐడిఎఫ్ తెలిపింది. ఇరాన్ ప్రయోగించిన క్షిపణుల్లో చాలా వరకు అమెరికా అడ్డుకుంది. పశ్చిమాసియాలో పరిస్థితులపై ప్రత్యేక దృష్టి పెట్టిన అమెరికా ఇజ్రాయెల్ కు అండగా నిలిచేందుకు రెండు డెస్ట్రాయర్లను రంగంలోకి దింపి క్షిపణుల్ని గాల్లోనే పేల్చేయడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది.
ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులతో పశ్చిమాసియా భగ్గుమంది. హిజ్బొల్లా, హమాస్ అగ్రనేతలను అంతమొందించిన ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకార దాడి చేసింది. మంగళవారం రాత్రి ఒక్కసారిగా రెండు వందలకు పైగా క్షిపణులను ప్రయోగించింది. వీటిలో చాలా వాటిని ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ సమర్థంగా అడ్డుకుంది. ఆ దృశ్యాలను ఇజ్రాయెల్ తమ ఎక్స్ ఖాతాల్లో పంచుకుంది. ఇది సైన్స్ ఫిక్షన్ సినిమా కాదని, ప్రస్తుతం ఇజ్రాయెల్ పరిస్థితి ఇది అని తెలిపింది. ఇరాన్ క్షిపణుల కారణంగా దాదాపు కోటి మంది బాంబు షెల్టర్లలో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఇజ్రాయెల్ ఎక్స్లో పోస్ట్ చేసింది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులు ప్రయోగించిన దృశ్యాలు ఆకాశం నుంచి ఓ విమాన ప్రయాణికుడు రికార్డ్ చేశారు. దుబాయ్కు వెళుతున్న విమానం నుంచి సదరు వ్యక్తి వీటిని రికార్డ్ చేసినట్లు తెలుస్తోంది. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. టెహ్రాన్ ప్రయోగించిన కొన్ని క్షిపణులను జోర్డాన్ గగనతలంలో గుర్తించింది. దీంతో ముందు జాగ్రత్త చర్యగా తమ గగనతలంపై విమాన రాకపోకలను నిలిపివేస్తున్నట్లు జోర్డాన్ ప్రకటించింది. ఇక ఇజ్రాయెల్పై చేస్తున్న దాడి దృశ్యాలను ఎక్స్లో పోస్ట్ చేసిన ఇరాన్ సూపర్ సోనిక్ క్షిపణుల్ని దమ్ముంటే ఆపుకోండి అంటూ ట్వీట్ చేసింది. ఇరాన్ తమపై ప్రయోగించిన చాలా వరకు క్షిపణుల్ని అమెరికా సహకారంతో ఇజ్రాయెల్ అడ్డుకుంది. హమాస్, హిజ్బొల్లా ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నప్పటికీ ఇజ్రాయెల్కు అమెరికా రక్షణగా నిలిచింది. కొద్ది రోజుల క్రితమే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంతో వెంటనే అమెరికా అప్రమత్తమైంది. ఏ క్షణమైనా రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమయ్యే అవకాశం ఉండడంతో తమ బలగాలను సిద్ధం చేసింది. ఇజ్రాయెల్కు రక్షణగా ఉండేందుకు జలాంతర్గాములు, ఫైటర్ జెట్లను ఇజ్రాయెల్కు తరలించింది. ఇరాన్ దాడి ప్రారంభిస్తే వెంటనే ప్రతిదాడి చేసేందుకు ఇజ్రాయెల్లోని రహస్య ప్రాంతంలో అమెరికా తన యుద్ధ విమానాలను పార్క్ చేసింది. లెబనాన్లో ఇజ్రాయెల్ దాడులు ప్రారంభించిన నాటి నుంచి పశ్చిమాసియాలోని పరిస్థితులపై అమెరికా ప్రత్యేక దృష్టి పెట్టింది. నిత్యం అక్కడ ఏం జరుగుతుందో అనేది అధ్యక్షుడు జో బైడెన్ గమనిస్తూనే ఉన్నారు. ఇజ్రాయెల్పై దాడికి ప్రయత్నిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. అయినప్పటికీ ఇరాన్ వెనక్కి తగ్గలేదు. అదే సమయంలో జో బైడెన్ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ భద్రతా సమావేశం ఏర్పాటు చేసి పశ్చిమాసియాలోని పరిస్థితులను ప్రతి క్షణం పర్యవేక్షించారు. ఇజ్రాయెల్కు సాయం చేయమని ఆయన అమెరికా మిలిటరీకి ఆదేశాలు జారీ చేశారు. ఇరాన్ దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు నిఘా వర్గాల ద్వారా అమెరికాకు సమాచారం అందింది. ఈ ఏడాది ప్రారంభంలో టెహ్రాన్ చేసిన దాడి కంటే ఇప్పుడు జరగబోయేది పెద్దదంటూ ఇజ్రాయెల్ను హెచ్చరించింది. రాబోయే పన్నెండు గంటల్లో దాడి జరగొచ్చని అప్రమత్తం చేసింది. దాడికి ముందు తూర్పు మధ్యధరా ప్రాంతంలో యుఎస్ఎస్ కోల్, బుల్కెలీ అనే రెండు అర్లీ బర్క్ క్లాస్ డెస్ట్రాయర్లు అమెరికా మోహరించి ఉంది. ఇరాన్ కుట్రను తిప్పికొట్టేందుకు ఇజ్రాయెల్, అమెరికా దళాలు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకున్నాయి. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్పైకి ఇరాన్ ప్రయోగించిన క్షిపణులను అడ్డుకునేందుకు అమెరికా డజన్ల కొద్దీ ఇంటర్సెప్టర్స్ను పంపించింది. అమెరికా అడ్డుకోవడంతో ఇజ్రాయెల్లో తక్కువ నష్టం జరిగింది. ముఖ్యంగా ఐడిఎఫ్తో టచ్లో ఉంటూ ఇరాన్ కుట్రను ఎప్పటికప్పుడు గమనిస్తూ అమెరికా ఇరాన్ చేసిన దాడులను తిప్పికొట్టింది. ఇదిలా ఉండగా సోషల్ మీడియాలో మరో వీడియో వైరల్గా మారింది. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులు చేస్తున్న సమయంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు బంకర్లోకి పారిపోతున్నారంటూ ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మంగళవారం రాత్రి ఇరాన్ హైపర్సోనిక్ క్షిపణి ఇజ్రాయెల్ గగనతలంలోకి ప్రవేశించడంతో ఆయన రక్షణ కోసం బంకర్లోకి పరిగెడుతున్నారంటూ సోషల్ మీడియాలో ఇరాన్ మద్దతుదారులు చెబుతున్నారు. వాస్తవానికి ఈ వీడియోపై కొన్ని సంస్థలు ఫ్యాక్ట్ చెకింగ్ చేయగా మూడేళ్ల క్రితం వీడియోగా తేలింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇజ్రాయెల్ పార్లమెంటు భవనంలోని కారిడార్లలో ఆయన హడావుడిగా పరిగెత్తారు. ఆ సమావేశంలో హాజరయ్యేందుకు ఆయన ఆ విధంగా వెళ్లినట్లు తెలుస్తోంది. అయితే ఆ వీడియోని ఇప్పుడు బయటకు తీసి ఇరాన్ దాడులకు భయపడ్డ నెతన్యాహు ప్రాణాలు రక్షించుకునేందుకు బంకర్లలోకి పారిపోతున్నారంటూ వైరల్ చేశారు. అయితే దీనిపై ఇజ్రాయెల్ ఘాటుగానే స్పందించింది. తమపై ఎవరైనా దాడి చేయాలనుకున్నా చేసినా కూడా తిరిగి గట్టిగా సమాధానం చెప్తామే తప్ప అలా పారిపోయేది లేదంటూ హెచ్చరించింది.